నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. తొలగించిన శానిటేషన్ సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి. పట్టణంలో సిల్ట్ తొలగించేందుకు అరవై మంది పారిశుద్ధ కార్మికుల తాత్కాలిక నియామకం. కౌన్సిల్ సమావేశంలో అజెండా ఆమోదం. నంద్యాలలో అతివేగంగా వాహనాలపై దూసుకుపోయిన కారు, తప్పిన ప్రమాదం, వాహనాలు ధ్వంసం. ప్రజా సమస్యలను నాణ్యతతో మెరుగైన రీతిలో పరిష్కరించేలా బాధ్యతగా కృషి చేయాలి. జిల్లా collector G Rajakumari. Nandyal P M J jewellers ఆధ్వర్యంలో డైమండ్స్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ మేళా. క్వాలిటీ డైమండ్స్ నమ్మకానికి మారుపేరు. సీనియర్ న్యాయవాది మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి వెల్లడి. నంద్యాల జిల్లాలోని ఎంపీపీ జెడ్పీటీసీలకు ప్రభుత్వం వెంటనే వేతనాలు ఇవ్వాలంటూ కలెక్టర్ కార్యాలయం నిరసన. వైసీపీ నాయకులు. శ్రీశైలం మల్లన్న లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్. అపోహలు నమ్మవద్దు, E O Srinivasarao. Corporate private విద్యా వ్యాపారులతో కుమ్మక్కైన జిల్లా విద్యాశాఖ అధికారులు. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కిన విద్యా సంస్థలపై గుర్తింపు రద్దు చేయాలి. పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎండి రఫీ. నంద్యాల వార్డులలో అభివృద్ధి పనులు ఆగిపోయాయి. ఆ వార్డు కౌన్సిలర్ స్పందించడం, కౌన్సిల్లో చంద్రశేఖర్ బాబు వలి మాటల యుద్ధం. నంద్యాల కౌన్సిల్లో సమస్యలు పరిష్కారం కాదు, వచ్చామా ఎల్లామా అనే రీతిలో ఖాళీ కుర్చీలు దర్శనం. బెల్లు కొట్టి వెళ్లిపోయిన chairperson Mabunisa.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.